తమ అభిమానులకి గుడ్ న్యూస్ ని షేర్ చేసుకున్న anchor Hari Teja. anchor Hari Teja గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. ఇక యాక్టర్ గా అడుగుపెట్టిన తను కొన్ని సీరియల్స్ లో కూడా నటించారు. ఇక బిగ్ బాస్ కి వెళ్ళాక తన మల్టీ టాలెంట్ ని చూపించుకుంటూ హరితేజ అంటే ఏంటో ప్రేక్షకులకి తెలిసేలాగా తెలిసారు. ఇక బిగ్ బాస్ నుండి వచ్చిన తర్వాత ఇంకా తనకి ఫ్యాన్ ఫాలోయింగ్ పెరిగిందని చెప్పాలి. హరితేజ అంటే అప్పటి వరకు కొంతమందికి తెలుస్తూ తెలుసు, కానీ ఇక బిగ్ బాస్ తర్వాత చాలా మందికి తెలుస్తూ వచ్చేసింది హరితేజ అంటే ఏంటో. ఇక రీసెంట్గా సీజన్ ఎయిట్లో కూడా వచ్చారు హరితేజ. సీజన్ వన్లో సీజన్ ఎయిట్లో కూడా వచ్చారు. అయితే హరితేజ హరితేజకి ఒక కూతురు ఉన్న విషయం తెలిసిందే. ఇక హరితేజకి ఒక ఒక చెల్లెలు కూడా ఉందట. తన పేరు నిత్య. అయితే తను తను వేరే దేశంలో ఉండి పెద్ద చదువులు చదువుతూ ఉన్నారు. అయితే తనకి పెళ్లి నిశ్చయం అయిందట. ఇక తను వేరే వ్యక్తి పెళ్లి చేసుకోబోతున్నారట ఒక వ్యక్తిని. అయితే వారిద్దరు ఎంగేజ్ కాబోతున్నారనేసి ఇక వారిద్దరికి విషెస్ తెలియజేస్తూ my beautiful roses అని క్యాప్షన్ పెట్టి ఆ పోస్ట్ని షేర్ చేసుకుంటూ వచ్చారు హరితేజ. హరితేజ ఎప్పుడు తన ఫ్యామిలీ మూమెంట్స్ని, ఇక తన చెల్లెలతో దిగిన మూమెంట్స్ని కానీ, తన కూతురుతో దిగిన, తన హస్బెండ్తో దిగిన తన ప్రతి ఒక్క ఫ్యామిలీ మూమెంట్ని సోషల్ మీడియా ద్వారా షేర్ చేసుకుంటూ వస్తారు హరితేజ. ఇక తన చెల్లెల గురించి కూడా ఈ విషయాన్ని షేర్ చేసుకుంటూ వచ్చారు రీసెంట్గా. ఇక తనకి ఈ పోస్ట్ చూసిన అందరూ విషెస్ని తెలియజేస్తూ ఉన్నారు హరితేజ చెల్లెలకి.